ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని, రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏతో మనం కలిసిన తర్వాత ఒక తప్పుడు ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకొని వస్తున్నారు. అది పూర్తిగా కూడా తప్పు, పొరపాటు అని చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త పైన ఉంది, ప్రతి ఒక్క సెక్షన్ ఇన్ఛార్జ్ పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. తెలుగుదేశం పార్టీ ఈ రోజు కాదు, 1999లోనే ఎన్డీఏతో మనం ఉన్నాం. 2014లో ఎన్డీఏతో ఉన్నాం. 1999కి అప్పుడు గోద్రా అల్లర్లు జరిగితే భారతదేశంలో మీ పక్క నిలబడి ఇదే మోడీని ధైర్యంగా నిలదీసి అతన్ని బర్తరఫ్ చేయాలని మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. అవునా కాదా ఆలోచించుకోమని చెప్పి చెప్తున్నా. 2014లో కలిసి పోటీ చేశాం. ఆ రోజు ప్రత్యేక హోదా కోసం, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రంలో కేబినెట్ నుంచి కూడా బయటకు వచ్చి మోడీని డైరెక్ట్ గా ఢిల్లీ నడిబొడ్డు నిలదీసింది ఎవరంటే తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడే. అది కూడా మీరు చెప్పండి ధైర్యంగా. ఈ రోజు ఎన్ఆర్సీ, సిఏఏ గురించి మాట్లాడుతున్నారు. నేను అడుగుతా ఉన్నా ఆ పార్టీ నాయకుల్ని, ఆ రెండిటికి బిల్లులకి మొదట నిలబడి ఓటేసింది మీ మిథున్ రెడ్డి, పక్కనుండేటువంటి విజయసాయి రెడ్డి, మీ ఎంపీలు కాదా? 22 మంది ఎంపీలు గెలిపిస్తే మీరు సహాయం చేశారా, మేము సహాయం చేశామా అని చెప్పి ఖచ్చితంగా నిలదీసి అడగమని చెప్పి నేను ఈ సందర్భంగా అటు ముస్లిం సోదరులను, హిందూ సోదరులను కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎక్కడ మీకు అవకాశం ఉంటే దాన్ని నేరుగా నిలదీయండి. ఇక్కడ మీకు మీ ప్రతినిధిగా, మీ నాయకుడిగా ఇదే సిఏఏ, ఇదే ఎన్ఆర్సీకి ఆ రోజు ఇదే పట్టణంలో మనం దానికి సంబంధించినటువంటి ఇష్యూ ఆ రోజు ర్యాలీలు, నిరసనలు చేస్తే నేను ఇంట్లో లేకపోయినా నా భార్య రోడ్డుకు వచ్చి నిలబడి ఆ రోజు మాట్లాడినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేయమని చెప్తా ఉన్నా. ఇదే ఎన్ఆర్సీకి ఎవరు ఇక్కడ ఓట్లేసుకొని శాసనసభ్యుడిగా గెలిపించినటువంటి శాసనసభ్యుడు కావచ్చు, పార్లమెంట్ సభ్యుడు కావచ్చు, 15 రోజుల పాటు వాళ్ళు ధర్నా చేసి నిలబడితే ఒక్క రోజు కూడా ఆ కార్యక్రమానికి రాలా. నేను ప్రతిపక్షంలో మాజీ శాసనసభ్యుడిగా ఓడిపోయినటువంటి వ్యక్తిగా నేను ఆ రోజు ఎద్దుల సంత వీధిలో నిలబడి మాట్లాడినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.